ఖమ్మం జిల్లా నెలకొండపల్లి మండలం మంగాపురం తండాలో జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో ఆరోగ్యంపై అవగాహన సదస్సు. నెలకొండపల్లి మండలం మంగాపురం తండాలో జెడ్పీహెచ్ఎస్ మరియు ప్రైమరీ స్కూల్ నందు పేరెంట్స్ మీటింగ్లో స్కూల్ పిల్లల తల్లిదండ్రులు మరియు గ్రామ ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ మాజీ సర్పంచ్ సుధాకర్ సత్యనారాయణ పాల్గొన్నారు. జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నందు, ప్రైమరీ స్కూల్ నందు సరైన వసతులు లేక పిల్లలు ఇబ్బందికి గురవుతున్నారని స్కూల్ పేరెంట్స్ తెలియపరుస్తున్నారు. పిల్లలకు సరైన బాత్రూమ్ లేక, తాగటానికి సరైన వాటర్ లేక ఇబ్బందులకు గురవుతున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి బాత్రూములు, తాగునీటి అవసరము తీర్చాలని, ఈ పరిస్థితిని వెంటనే ప్రజాప్రతినిధులు, అధికారుల దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం ద్వారా ఈ సమస్యలపై వెంటనే చర్చించి పిల్లలకు తగు సౌకర్యాలు కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరడమైంది.
కాబట్టి దానికోసం తప్పకుండా అండి శాయశక్తుల పిల్లలందరికీ చదువు రావడానికి కూడికలు, తీసివేతలు, హెచ్చవేతలు, భాగాహారాలు, ఇంగ్లీషు, తెలుగు, మన ఇంగ్లీష్ మీడియం దయచేసి అర్థం చేసుకో, తెలుగు మీడియం కాదు. This is not Telugu medium schools, this is only English medium school. నేను పిల్లలతో కూడా చెప్పాను, must you talk in English, you speak in English, you can go your home, your parent visit, good morning mummy, say good morning mummy, good morning daddy. If any you speak, అది తప్ప అది రైటా కాదు. పిల్లగాడు అలా మాట్లాడుతున్నారంటే అది వాళ్ళకి గొప్పే. గుడ్ మార్నింగ్ మమ్మీ చెప్పడం అంటే వాళ్ళకి వాళ్ళకి అది అదృష్టంగా మనం భావించాలి. ఎందుకంటే నేను ఇంకొక విషయం ఇక్కడ ఒక వండర్ విషయం ఏంటంటే ప్రైవేట్ స్కూల్కి మన స్కూల్కి తేడా నేను చెప్తున్నానండి సత్యనారాయణ గారు. ప్రైవేట్ స్కూల్కి మన స్కూల్కి తేడా చెప్తున్నాను.